హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక విషయం గురించి మాట్లాడటానికి వచ్చాను. మనం ఆర్టీసీ బస్సు ఎక్కడం మంచిదా, ప్రైవేట్ బస్సు ఎక్కడం మంచిదా? ఏది మంచిది అంటారు మీరు? నేనైతే ఏమనుకుంటున్నానంటే ఆర్టీసీ బస్సు ఎక్కడమే మంచిది అనుకుంటున్నాను. ఎందుకని అంటారా? ఆర్టీసీ బస్సు అయితే సేఫ్ సైడ్గా మనల్ని తీసుకెళ్తుంది. వాళ్ళకి డ్రైవింగ్కి ఎంత స్పీడ్ తోలాలో అంత స్పీడే వాళ్ళు తోలుతారు. మిగతాది అంతా కరెక్ట్గా మెయింటైన్ చేస్తారు. మనం జాగ్రత్తగా సేఫ్ సైడ్గా ఒక అరగంట అటు ఇటు లేట్ అయినా మనం వెళ్తాం ఇంటికి. అదే ప్రైవేట్ బస్సులు ఎక్కామనుకోండి, ఎక్కువ లాంగ్ జర్నీస్ స్లీపర్ కోచ్లు బుక్ చేసుకుంటారు. రెండు వేలు మూడు వేలు అలా పెట్టి బుక్ చేసుకుంటారు. వాళ్ళు బెంగళూరు వెళ్తారు, లేకపోతే హైదరాబాద్ వెళ్తారు, ఇంకా వేరే వేరే ఊర్లకి స్లీపర్ కోచ్ బుక్ చేసుకుంటారు. మొన్న కర్నూలులో జరిగిన ప్రమాదంలోని పంతొమ్మిది మంది చనిపోయారంటే దానికి ఎవరు బాధ్యులు? ఎవరిని బాధ్యులు చేద్దాం? డ్రైవర్ని బాధ్యులు చేద్దామా, లేకపోతే అంతంత డబ్బులు పెట్టి ట్రావెల్స్ బస్సులను ఎంకరేజ్ చేస్తున్న మనల్ని మనమే బాధ్యులను చేసుకుందామా? ఆలోచన చేయాలి. ఎందుకంటే సేఫ్ సైడు టికెట్ బుక్ చేసుకునే ముందే మనం ఆలోచన చేసుకోవాలి, సేఫ్ సైడా ఈ బస్ ప్రయాణం అని. ఎందుకంటే సేఫ్ సైడా అంటే అది మన చేతుల్లో ఉండదు. ఆ డ్రైవరు జాగ్రత్తగా మనల్ని తీసుకెళ్తే, క్షేమంగా తీసుకెళ్తే సేఫ్ సైడ్ అనుకోవాలి. ఆడు తాగేసి బండి తోలితే సేఫ్ సైడ్ అని ఎలా అనుకుంటాం? ఎంతోమంది ట్రావెల్స్ వాళ్ళు డ్రింక్ చేసే ఉంటారు నార్మల్గాను. అది వాళ్ళకి పెద్ద తప్పు అనిపించదు. వాళ్ళకి చెకింగ్లు ఉండవు, ఏముండవు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తోలుతూ ఉంటారు. ఎంత స్పీడ్ తోలుతారంటే చాలామంది భయపడే వాళ్ళు కూడా ఉన్నారు ఆడి స్పీడ్కి. బయట నుంచి చూసేవాళ్ళు అమ్మో ఎంత స్పీడ్ తోలుతున్నాడు ఏంటి ట్రావెల్స్ వాడు అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. దాంట్లో నేను ఒకదాన్ని. నేనైతే రెండుసార్లు ఎక్కాను బస్సు. అది కూడా అవసరమైన పరిస్థితుల్లో ఎక్కవలసి వచ్చింది, ట్రైను మిస్ అయిన మూలన. అప్పుడు దాంట్లో నేను గమనించింది ఏంటంటే వాడి బెడ్డు కాకపోతే కర్టీన్లు. మేము అప్పుడు మేము మా హస్బెండ్ నేను కూడా బస్సు ఎక్కినప్పుడు మేము అనుకున్నది ఏంటంటే, అసలు దీంట్లోని ప్రమాదం జరిగితేనే తప్పించుకునే పరిస్థితి ఉంటుంది అనుకున్నారా అని మేము ఇద్దరం మాట్లాడుకున్నాం. ఎందుకంటే అంత అవకాశం లేదు, దానికి తప్పించుకునే పరిస్థితి ఉన్న అవకాశం లేదు. దగ్గర దగ్గరగా ఉంటాయి, ఎక్కడికక్కడ కర్టెన్లు, ఏసీ అన్నీ. అంటే టీవీ పెట్టేవాడు టీవీ పెడతాడు. ఎంత అసలు ఏదన్నా చిన్న ప్రమాదం జరిగితే నిమిషాల్లో సెకండ్స్లో మొత్తం అంతా కాలిపోయి మనుషులు కూడా దాంట్లో కాలిపోయి చనిపోతారు. అంత భయంకరంది అని తెలిసినా సరే దాంట్లోనే ప్రయాణం చేస్తాం మనం. దాంట్లోనే నాకు ఎంతో సేఫ్గా ఉంది, ఎంతో చక్కగా ఉంది, కంఫర్ట్గా ఉంది అని అన్ని మనం దాంట్లోనే ప్రయాణం చేస్తాం. ముందు ఈ బస్సు వాళ్ళని వాళ్ళని వీళ్ళని అనుకోవడం కంటే ప్రజల్లో మార్పు రావాలి. ట్రావెల్స్ బస్సులను ఎక్కడం మానేయాలి మనం. కానీ చాలామంది కొన్ని కొన్ని రేటింగ్స్ చూసుకొని కావేరీ కావేరీ ట్రావెల్స్, ఇంకా చాలా ట్రావెల్స్ ఉన్నాయిలేండి, కృష్ణ ట్రావెల్స్, అన్ని పేర్లు మనకెందుకు కానీ అవి చూసుకొని రేటింగులు చూసి బాగున్నదని ఎక్కుతారు. ఆ రేటింగులు కూడా డబ్బులు ఇచ్చి పెట్టించుకుంటున్నారు అనేది మన అందరికీ తెలుసు. అందుకే నేను ఏం చెప్పేది ఏంటంటే మన ప్రాణాలను తీసుకెళ్ళి వాడి చేతుల్లో పెడుతున్నాం. అంతంత డబ్బులు వేసి టై బస్సు టికెట్ బుక్ చేసుకొని మన ప్రాణాలు వాడి చేతుల్లో పెడుతుంటే వాడేం చేస్తున్నాడు? వాడి ఇష్టం వచ్చినట్టు వాడు తోలుతున్నాడు. అంత ఆడికి సేఫ్టీ ప్రికాషన్స్ చెప్పేవాళ్ళు ఉండరు, వాడికి డబ్బులు ఇస్తారు, వాడికి ఎంత కావాలంటే అంత. కానీ ఆ బస్సు ఎలా డ్రైవ్ చేస్తున్నాడు ఏంటని పట్టించుకునే వాళ్ళే లేరు. ఇప్పుడు ఈ ప్రమాదం జరిగింది, పంతొమ్మిది మంది చనిపోయారు. దానికి కారణం ఎవరు? బాధ్యులు ఎవరు? ఎవరిని తిట్టుకున్నా ఎవరిని అనుకున్నా చనిపోయిన వాళ్ళు మట్టుకి తిరిగి రారు కదా. ఆ కుటుంబాలకు ఓదార్పు అనేది ఎక్కడి నుంచి వస్తుంది? అది రానే రాదు కుటుంబాలకు ఓదార్పు. వాళ్ళు ఎక్స్గ్రేషియా ఇచ్చినా, ఇంటికి వచ్చి పరామర్శించినా, ఆ పేరెంట్స్కి కానీ కోల్పోయిన పిల్లలకు కానీ తల్లులకు కానీ ఎవరిని ఆ శోకాన్ని మట్టుకి ఎవరూ తీర్చలేరు. మరి బైక్ మీద ఆ అబ్బాయి డివైడర్ని గుద్దేసి చచ్చిపోయాడు. ఎవరు? రవి శంకర్ అని ఆ అబ్బాయి. ఎవడైతే బైక్ డ్రైవ్ చేసాడో, బైక్ రోడ్డు మీద అడ్డంగా పడిపోయిందో ఆ బైక్ నడుపుతున్న కుర్రోడు, వాడు మద్యం తాగి డ్రింక్ చేసుకొని మరీ డ్రైవ్ చేశాడు. ఆ డ్రింక్ చేసి ఇంట్లో కూర్చోవచ్చు కదా, రోడ్ల మీదకి ఎందుకు రావడం? వాళ్ళు చనిపోయారు, వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు ఉన్న అక్క చెల్లెళ్ళు జీవితాంతం వాళ్ళు ఏడుస్తారు. ఇది ఎవరు అర్థం చేసుకుంటున్నారు? ఎవరు అర్థం చేసుకుంటున్నారు? ఎవరు అర్థం చేసుకోవట్లేదు. చనిపోయిన వాళ్ళు చనిపోతున్నారు, వాళ్ళ గురించి ఏడ్చేవాళ్ళు జీవితకాలం ఏడుస్తూనే ఉన్నారు. ఈ ఎన్ని విషయాలు కూడా ఆలోచన చేసుకోవాలి. ఇప్పుడు తూతూ మంత్రం కింద ఏం చేస్తున్నారు? అప్పుడు చెక్కింగ్లు చేస్తున్నారు. ఇది ఎన్ని రోజులు ఉంటుందో మనం చెప్పలేము. ఆ వేడి కాసేపే ఉంటుంది, తర్వాత అంతా మామూలే. ఏ గవర్నమెంట్ వచ్చినా అలాగే ఉంటుంది. ఎవరిని అనుకోవడానికి లేదు ఫ్రెండ్స్. నేను చెప్పేది ఏంటంటే మన సేఫ్టీ మనం చూసుకోవాలి. మనం ట్రైన్ ప్రయాణం చేసినా, బస్ ప్రయాణం చేసినా, లేకపోతే ఎక్కడికి వెళ్ళినా మనం సేఫ్టీ. డ్రైవింగ్ కొద్దిగా స్లోగా చేసుకుంటే నష్టం ఏమీ లేదు. మరీ స్పీడ్ ఓవర్టేకులు చేసి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఈ బస్సులో కూడా అంతే. ఆ ట్రావెల్స్ బస్ పక్కన వెళ్తుందంటే దారి తప్పించడం కూడా కష్టమే. అంత స్పీడు, ఎదర ఎవడొస్తున్నాడో కూడా చూడ్డాడు, అంత స్పీడ్గా వాడు వెళ్ళిపోతాడు ట్రావెల్స్ వాడు. దయచేసి నేను చెప్పేది ఏంటంటే ట్రావెల్స్ బస్సుని అవాయిడ్ చేయండి, ఆర్టీసీ బస్సును ఎక్కండి. ఆర్టీసీ బస్సు సేఫ్ ప్రయాణం. దాంట్లోని మరి యాక్సిడెంట్ చేసిన వాళ్ళు లేరా అంటారు, ఉంటారు, అంత అలా ఉండరు. వీళ్ళంత స్పీడ్ తోలరు, ఈడంత స్పీడు ఉండదు. కానీ జాగ్రత్తగా సేఫ్ సైడ్గా వాళ్ళు తీసుకెళ్తారు. డ్రైవింగ్లో బాగా శిక్షణ పొందిన వాళ్ళని తీసుకుంటారు కదా, వాళ్ళకి ఏ పరీక్షలు అయ్యి ఉంటాయి. అలాంటి వాళ్ళనే ఆర్టీసీలో తీసుకుంటారు. ఈ ట్రావెల్స్ వాళ్ళని అలా కాదు. ఇప్పుడు చనిపోయిన వాళ్ళ కుటుంబాలకు ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాను. మీరైతే ప్రయాణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ప్రయాణం చేయండి. ఆర్టీసీ బస్సు ఎక్కండి, ట్రావెల్స్ని అవాయిడ్ చేయండి. మనందరం ట్రావెల్స్ బస్సుని అవాయిడ్ చేస్తే నిజంగా వాళ్ళు బస్సు చూడటానికి బయటికి చాలా అందంగా ఉంటుంది కదా, చూడటం చూడగానే టెంప్ట్ అయిపోతారు జనాలు. అబ్బా ఎంత బాగుందో, లోపల కర్టెన్స్ అవన్నీ లైలాన్ కర్టెన్స్ అంత లైలాన్తో చేసి ఇది దాని ప్రమాదం జరిగితే ఏంటనేది ఆలోచించే వాళ్ళు ఎవరు ఉండరు. ఆ లోపల అందాన్ని చూసేసి అబ్బో ఎంత బాగుందో, అంత స్నాక్స్ ఇస్తాడు, వాటర్ బాటిల్ ఇస్తాడు, ఇవి చెప్పుకుంటారు. ఆ ప్రయాణం ఆడు ఎంత సేఫ్గా తీసుకెళ్తున్నాడో, మన మన జీవితం ఎంత సేఫ్గా కింద దిగుతాం మనం అనేది ఎవ్వరూ ఆలోచించరు. అంత థింకింగ్ కూడా జనాలకు రాదు. ఈ ప్రయాణాలు ఇలా యాక్సిడెంట్లు జరిగినప్పుడు, ఇలా ఇదైనప్పుడు మొత్తం కాలి బూడిద అయిపోయింది బస్సు. నిజంగా బయటపడ్డ వాళ్ళు అదృష్టవంతులనే చెప్పాలి. నిజంగానే ఆ స్మోక్ అది లోపల ఉన్నప్పుడు, పొగ ఉన్నప్పుడు ఎంత భయంకరంగా ఉంటుందో. అరుపులు విన్నవాళ్ళు మనం టీవీలో వాటిలో చెప్తూ ఉంటే అసలు మా గుండెది తరుక్కుపోయింది. దాని గురించే నేను ఈ వీడియో చేస్తున్నాను. మీరు లైక్ చేయండి ఫ్రెండ్స్, సాధ్యమైనంత మట్టుకు షేర్ చేయండి, మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. మీ అందరికీ నమస్కారం.